హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. Welcome to our channel Daddy Son Vlogs. ఈరోజు మా ఊర్లో బోనాల పండుగ అండి. బోనాల పండుగ అనగానే మనకు గుర్తుకొచ్చేది హైదరాబాద్ బోనాలు. హైదరాబాద్ బోనాలు ఎప్పుడు జరుపుకుంటామండి? ఆషాఢంలో జరుపుకుంటాం కదా. సో కానీ మన తెలంగాణలో గ్రామీణ ప్రాంతం లోపల ఎక్కువగా శ్రావణ మాసం లోపల బోనాలను జరుపుకుంటాం కదా. ఈ శ్రావణ మాసంలో ఎక్కువగా మనకు పోచమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి బోనాలను ఎక్కువగా చేసుకుంటాం ఊర్లలో. ఈరోజు మా ఊర్లో పోచమ్మ తల్లి బోనాలు. పోచమ్మ తల్లి బోనాల్లో మా ఆవిడ, మా బిందు మంచిగా పోచమ్మ తల్లి ఆకారాన్ని బోనం మీద వేస్తుంది చూడండి. సో బొట్టు పెడుతుంది, ముక్కు పుడక పెడుతుంది. సో చాలా ఆకారం అనేది తల్లి యొక్క ప్రతిమ రూపం అనేది చాలా అందంగా నీట్గా రావడం జరిగింది. నాకు చాలా బాగా నచ్చిందండి. సో దీంతో పాటు పక్కనే కూర్చున్నా నేను, ఇంకేమో వేస్తుందని చూసిన, ఇది త్రిశూలం అనుకున్నా. సో అడగగానే ఇది త్రిశూలం కాదు, సో ఫ్లవర్ అని చెప్పింది. అయినా నాకు చాలా బాగా నచ్చింది. సో ఆ పక్కనే ఇంకా సర్కిల్స్ పెడుతుంది. ఈ సర్కిల్స్ ఏంటి అని ఆలోచించిన. ఈ సర్కిల్ని కాస్త ఏం చేసింది ఆమె, సూర్యుని ఆకారంలోకి బోనం మీద వేసింది. సో ఏదేమైనప్పటికీ బోనం యొక్క ఆకారం ప్రతిమలు చాలా బాగా అనిపించింది. అట్లనే తల్లి నుదుటిలా సింధూర బొట్టు అద్దుతుంది. అండ్ అదేవిధంగా మనకు ముక్కు పుడక ముక్కు పుడక కూడా సేమ్ అదేవిధంగా సింధూర బొట్టు. అంటే ఇక్కడ మన కుంకుమ ఆయిల్ మిక్సీ చేసి ఈ విధంగా కలర్ను మొత్తం కూడా బోనానికి అద్దింది. చాలా బాగా అనిపించింది. ఇక ఈమె మా ఎల్లమ్మ తల్లి. మేము అదే అనుకున్నాము, కలర్ తర్వాత కొంచెం మెరుపు కూడా ఉంటే బాగుంటుంది కదా అనుకున్నాము. సో మెరుపు కూడా తీసుకొచ్చి తల్లి బొట్టుకు సిల్వర్ గోల్డ్ మెరుపులను తీసుకొచ్చినాము. అక్కడ మా అమ్మ ఎల్లమ్మ తల్లి బోనానికి పూలదండ కడుతుందండి. సో బోనం అయితే చాలా మంచిగా మెరుపు వేసిన తర్వాత కన్నులకు కానీ సో పెదాలకు మంచిగా నీట్గా కలర్స్ వేసి మెరుపు అద్దింది. చాలా బాగా అనిపించింది. ఈ మెరుపు డెకరేషన్ చేయడం వల్ల మేము మా ఊర్లో ఎట్లా అంటే గ్రామంలో ఉన్న ప్రజలంతా ఒకేసారి పోచమ్మ టెంపుల్కి బోనాలను ఎత్తుకొని పోతాం అన్నమాట, తీసుకొని వెళ్తాము. ఆ లైటింగ్ చాలా బాగా అనిపిస్తుంది అని చెప్పేసి ఈ విధంగా మేము మెరుపు అద్దడం జరిగిందండి. సో నాకైతే బోనం చాలా బాగా నచ్చింది. మీకు నచ్చితే కూడా చెప్పండి. ఇక తల్లికి ఇష్టమైన వేపాకులు తెచ్చినాము. వేపాకులు కూడా బోనంలో డెకరేషన్ చేసినాం అనమాట. సో మంచిగా పువ్వులు వేపాకులతో డెకరేషన్ చేసినాము. మా బోనం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. మళ్ళొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.